నెల్లూరు జిల్లా ఆత్మకూరు ఆర్డీఓగా పావని బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా పలువురు తహసీల్దారులు ఆమెకు అభినందనలు తెలియజేశారు. ఆర్డీఓగా నూతనంగా బాధ్యతలు స్వీకరించిన ఆమెకు పలువురు సిబ్బంది వచ్చి స్వాగతం పలికారు. ఆత్మకూరు డివిజన్ పరిధిలో ఉన్న సమస్యలపై ఆమెకు వివరించారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు ఆర్డీఓగా పావని బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా పలువురు తహసీల్దారులు ఆమెకు అభినందనలు తెలియజేశారు. ఆర్డీఓగా నూతనంగా బాధ్యతలు స్వీకరించిన ఆమెకు పలువురు సిబ్బంది వచ్చి స్వాగతం పలికారు. ఆత్మకూరు డివిజన్ పరిధిలో ఉన్న సమస్యలపై ఆమెకు వివరించారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.